Hello friends, welcome back to our channel. ప్రపంచంపైకి ఉగ్రవాదాన్ని ఎగదోసి ఎన్నో దేశాలను భయపెడుతున్న పాకిస్తాన్కు కొత్త సమస్య వచ్చిపడింది. ఒకే ఒక యువతి ఇప్పుడు పాక్ ప్రభుత్వానికి నిద్రలేని రాత్రులను మిగుల్చుతోంది. ఏకంగా పాక్ సర్కార్ని సవాల్ చేసిన ఆ యువతి తండ్రి బాటలో పయనిస్తోంది. పోరాటంలో తండ్రి చనిపోవడంతో ఆ బాధ్యతను తన నెత్తిపైకి ఎత్తుకుంది. తన తోడుగా ఉన్న సోదరుడిని సైతం ఈ పోరాటంలో కోల్పోయినా వెనుదిరగకుండా షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎంబీబీఎస్ చేసి డాక్టర్గా రోగాలు నయం చేయాల్సిన ఆ యువతి ప్రభుత్వానికి ఎదురు తిరిగి పోరాడుతోంది. ఆమెనే మహరంగ్ బలోచ్. పాకిస్తాన్లో స్వాతంత్ర్యం కోసం పలు రాష్ట్రాల్లో ఎప్పటి నుంచో తీవ్ర ఆందోళనలు జరుగుతున్నాయి. అయితే ఇటీవల అవి మరింత తీవ్ర రూపం దాల్చడంతో పాక్ ప్రభుత్వానికి నిరసనకారులకు మధ్య అంతర్గత యుద్ధమే జరుగుతోంది. ముఖ్యంగా ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలూచిస్తాన్ ప్రావిన్స్లలో ప్రజలు రోడ్లపైకి వచ్చి పాక్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇక తమకు స్వాతంత్ర్యం కల్పించాలనే డిమాండ్తో ఆందోళనకారులు చేస్తున్న నిరసనలను పాక్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అణచివేస్తూనే ఉంది. ఇందులో మహరంగ్ బలోచ్ అనే యువతి ప్రస్తుతం పాక్ సర్కార్కు ముచ్చెమటలు పట్టిస్తోంది. మహరంగ్ బలోచ్ ఒక సామాజిక కార్యకర్త, ప్రజల హక్కులకు ఒక ప్రతినిధిగా ఉన్న ఆమె బలూచిస్తాన్ ఉద్యమానికి ప్రాతినిధ్యం వహిస్తోంది. బలోచ్ హక్కులు, స్వేచ్ఛ కోసం మహరంగ్ బలోచ్ నిత్యం నినదిస్తోంది. పాకిస్తాన్లో ఖనిజ వనరులకు కేంద్రంగా ఉన్న బలూచిస్తాన్పై పొరుగు దేశమైన చైనా కన్నేసింది. ఈ నేపథ్యంలోనే తమ భూమిపై వేరే వారి పెత్తనం ఏంటని బలూచిస్తాన్ ప్రజలు తిరగబడుతున్నారు. చైనాకు పాక్ సర్కార్ వత్తాసు పలకడంతో పాక్ ప్రభుత్వంపైన అంతర్గత యుద్ధం మొదలైంది. ఈ నేపథ్యంలోనే ఈ పోరాటానికి మహరంగ్ బలోచ్ నాయకత్వం వహిస్తోంది. పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరి మూడవ తేదీన బలూచిస్తాన్లోని కలాతలో జన్మించిన మహరంగ్ బలోచ్ బోలన్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేసింది. మహరంగ్ బలోచ్ తండ్రి అబ్దుల్ గఫార్ లాంగో కూడా ఒక జాతీయవాది కావడం గమనార్హం. బలోచ్ స్వాతంత్ర్యం కోసం అబ్దుల్ గఫార్ లాంగో పోరాటం చేశారు. దీంతో పాక్ సైన్యం, పోలీసులు ఆయనను అపహరించి హత్య చేశారు. బలూచ్ స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసేవారిని తన తండ్రిలాగే అపహరించి హత్యలు చేస్తుండటంపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసిన మహరంగ్ బలోచ్ ఆ బలూచ్ స్వాతంత్ర్య ఉద్యమాన్ని ఉధృతం చేస్తోంది. అయితే ఆమెకు ఐదుగురు అక్కా చెల్లెళ్ళు, ఒక అన్న అండగా ఈ పోరాటంలో తన తండ్రితో పాటు అన్నను కూడా కోల్పోయింది. అయినా పట్టు వదలకుండా పోరాటం చేస్తూనే ఉంది. ఈ క్రమంలోనే ఆందోళన చేస్తున్న వారిని పాక్ ప్రభుత్వం అధికారులు అపహరించి హత్యలు చేస్తున్నారని స్థానిక ప్రజలు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. స్వాతంత్ర్యం కోసం డిమాండ్ చేస్తున్న వారిని పాక్ పోలీసులు, సైన్యం కిడ్నాప్లు చేసి హత్యలు చేస్తుందని స్థానికులు తీవ్రంగా మండిపడుతున్నారు.